నాకు ఎంతో ప్రియమైన నా ప్రాణ సమానులైన నా అక్కలు, చెల్లెళ్ళు, నాన్నలు, తమ్ముళ్ళు, మీ అందరికీ నమస్కారం. మీ అందరినీ ఒకే విజ్ఞప్తి చేస్తున్నా, గౌరవనీయులు పెద్దలు జిష్ణుదేవ్ వర్మ గారు మన కోసం వారి అమూల్యమైన సమయం కేటాయించి ఇంత దూరం వచ్చిండు. హైదరాబాద్లో వినపడే విధంగా చప్పట్లు కొట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నా. Sir, we are ex Jishnu Dev Varmaji, we are extending a heartiest welcome to you. You taken your valuable time and come to this remote location. We are very very grateful to you. గౌరవనీయులు పెద్దలు విష్ణుదేవ్ వర్మ గారు, వారి గురించి నేను ఒక నిమిషంలో వారి పరిచయం ఇస్తా. వారు త్రిపుర రాష్ట్రానికి చెందినవారు. వారు త్రిపుర రాష్ట్రంలో రాజవంశీకులు. వారి కుటుంబ పెద్దలు అక్కడి రాజులు, మహారాజులు. వారు అక్కడ ఉన్నత చదువులు చదివి ఎమ్మెల్యేగా ఎంపికై త్రిపుర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా గొప్పగా సేవలు అందించిన మహానాయకుడు జిష్ణుదేవ్ వర్మ గారు. వారు ఐదేండ్ల పాటు త్రిపురకి ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక మంత్రిగా, పవర్ మంత్రిగా, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా త్రిపుర రాష్ట్రంలో వారిది ఒక చెరగని ముద్ర అని చెప్పి నేను మనవి చేస్తూ, వారికి నిజంగా మరి అసలు హైదరాబాద్ నుంచి మట్టపల్లి ఎంత దూరం ఉంది, మరి ఇంత దూరం ఈ మారుమూల ప్రాంతానికి ఒక గవర్నర్ గారు వచ్చి మన గుడిలో లక్ష్మీ నరసింహస్వామి వారికి పూజలు చేసి ఈరోజు మన నియోజకవర్గానికి ఎన్నో వరాలు ఇచ్చిపోతున్నారంటే మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు. ఈరోజు హుజూర్ నగర్ కోదాడ్ చరిత్రలో నిలబడిపోయే రోజులు. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మనం గుర్తుపెట్టుకోవాలి. మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు గుర్తుపెట్టుకుంటారు. హుజూర్ నగర్ నియోజకవర్గానికి చరిత్రలో నిలబడిపోయే విధంగా ప్రభుత్వ అగ్రికల్చర్ కాలేజ్, వ్యవసాయ కాలేజ్ శంకుస్థాపన ఈరోజు జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్కి సన్న బియ్యం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన వచ్చినప్పుడు మనందరి కోరిక మేరకు మనందరి కోరిక మేరకు గవర్నమెంట్ అగ్రికల్చర్ కాలేజ్ మంజూరు చేశారు. ఈ వేదిక నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారికి, ప్రత్యేకంగా మా అన్నగారు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, agriculture university vice chancellor Aldas Janaiah గారికి హుజూర్ నగర్ ప్రజల నుంచి మీకు చేతులెత్తి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చరిత్రలో నిలబడిపోతుంది. మరి ఆ అగ్రికల్చర్ కాలేజ్కి హుజూర్ నగర్ పక్కనే మగ్దూమ్ నగర్లో వంద ఎకరాల భూమి సేకరించి నూట యాభై కోట్ల రూపాయలతో ఆ నిర్మాణ పనులకి ఈరోజు మన గౌరవ గౌరవనీయులు పెద్దలు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు శంకుస్థాపన చేసిండ్రు. అదేవిధంగా కోదాడ్ నియోజకవర్గం, మరి కోదాడ్ నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మన పిల్లలకి ఉచితంగా ఇంగ్లీష్ మీడియం చదువుల కోసం రెండు మూడో తరగతి నుంచి పన్నెండో ట్వెల్త్ క్లాస్ వరకు ఉచితంగా మంచి ఇంగ్లీష్ మీడియం చదువు, సిబిఎస్ఈ ఎడ్యుకేషన్, దేశంలోనే ప్రతిష్టాత్మకమైన జవహర్ నవోదయ విద్యాలయ కోదాడులో కూడా, కోదాడు పట్టణంలో కేఆర్ఆర్ కాలేజ్ పక్కన మరి అక్కడ కూడా యాభై కోట్ల రూపాయలతో ఆ జవహర్ నవోదయ విద్యాలయకి ఈరోజు గవర్నర్ గారు శంకుస్థాపన చేశారు. మరి కోదాడు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మనం చేస్తున్నా, కోదాడు చరిత్రలో కూడా ఇది నిలబడిపోతుందని చెప్పి నేను మనం చేస్తున్నా. అదేవిధంగా మరి లక్ష్మీ నరసింహస్వామి వారు, మన స్వామివారు వారి ఆలయాన్ని కృషికి నిరంతరం మరి ఎల్లప్పుడూ కృషి చేస్తున్నాం. ఈరోజు బయట నుంచి వచ్చే పిలిగ్రిమ్స్ కోసం, భక్తుల కోసం ఒక సత్రానికి కొత్త బిల్డింగ్కి శంకుస్థాపన చేసినాము. అదేవిధంగా గుడిలో గుడిలో వంటలు చేయడానికి భక్తులకు కానీ ప్రసాదానికి కానీ వంటలు చేయడానికి కూడా కొత్త వంటశాల మరి భవనం కూడా ఈరోజు కోటి రూపాయలతో ఆ భవనం నిర్మించబోతున్నాం. దానికి కూడా గవర్నర్ గారు శంకుస్థాపన చేశారు. మరి నా అక్కలు, చెల్లెలు, నా అన్నలు, తమ్ముళ్ళు, స్వచ్ఛందంగా ఇంత పెద్ద ఎత్తున తరలించి తరలి వచ్చి ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకు మనస్ఫూర్తిగా నా తరఫున, పద్మావతి గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏనాడు కూడా ఇదేదో రాజకీయం, ఇదేదో కాంగ్రెస్ పార్టీయో, ఇదేదో ఒక వృత్తిగా భావించలేదు. మీరు మా కుటుంబ సభ్యులుగా భావించాం. Governor Saab, we have always treated the people of Huzur Nagar and Kodad as our family members. మీరు మాకు వేరే కుటుంబం లేదు, మీరే మా కుటుంబ సభ్యులుగా భావించాం. మా జీవితాలని పద్మావతి గారి తరఫున, నా తరఫున మనం చేస్తున్నా, మా జీవితాలని ఈ ప్రాంత అభివృద్ధికి, మీ జీవితాల్లో వెలుగులు నింపడానికి అంకితం చేస్తున్నా అని చెప్పి స్వామివారి సమక్షంలో మరోమారు మనవి చేస్తున్నా.